తెలుగుదేశం పార్టీ కేడర్లో మాత్రం ఏదో అసంతృప్తి, ఒక తెలియని వెలితి. ఏంటది? గత 5 ఏళ్ళు వైసీపీ నాయకులు, వైసీపీ ఎమ్మెల్యేల దగ్గరున్న నాయకులు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తల మీద భయంకరమైన కేసులు పెట్టి వేధిస్తుంటే, చాలామందిని స్టేషన్లు తీసుకెళ్ళి కొడితే కూడా పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు ఉద్యమాల్లో పాల్గొని వాళ్ళు చేస్తున్న మద్యం సిండికేటు, ఇసుక వీటన్నిటికీ వ్యతిరేకంగా పోరాడి ఆస్తులు అమ్ముకొని, ఒళ్ళు హోనం చేసుకొని, జేబులు గుల్ల చేసుకొని ఎవరి మీదైతే పోరాడారో మన ప్రభుత్వం వచ్చింది ఇక పర్వాలేదు అనుకున్నారో ఆ వైసీపీ అరాచక శక్తులు ఎవరు చేశారో ఎమ్మెల్యే దగ్గర మనుషులు వాళ్ళు వచ్చి ఇక్కడ టీడీపీ ఎమ్మెల్యేల దగ్గర జాయిన్ అయిపోయారు. 5 ఏళ్ళు వాడే మిమ్మల్ని దెబ్బలు కొట్టాడు వైసీపీలో ఉండి, మీ పార్టీ రక్షణ కోసం మీరు పోరాడారు, పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ కొత్త ఎమ్మెల్యేలు ఆ పాత నాయకులు చేరదీశారు. అలవాటు కదా వాళ్ళకి, అన్ని పనులు తెలుస్తాయి కాబట్టి. కొత్తవాడికి ఏం తెలుస్తుంది? చాలామంది ఎమ్మెల్యేలు ఎవరితో దెబ్బలు తిని పార్టీ కోసం నువ్వు ఆస్తులు అమ్ముకుని ఒళ్ళు హోనం చేసుకుని కేసులు ఎదుర్కొన్నావో వాడే వచ్చి మళ్ళీ ఇప్పుడు నీకు బాసే కూర్చున్నాడు, నేను ఎత్తి మీద కూర్చున్నాడు. ఈ విషయం వెళ్ళి ఎమ్మెల్యేలకు చెప్తే ఎమ్మెల్యేలు సరి చేయకపోగా ఏం చేయమంటావు, మేమెంత కష్టపడ్డాం, మేమెంత ఖర్చు పెట్టుకున్నాం అనే మాటలు. సో మనసు చంపుకోవడమా లేదు మార్పు వస్తుందనా సంథింగ్ ఏదో జరుగుతుంది కార్యకర్తల్లో అసంతృప్తి. ఎవరైతే తమను కొట్టారో, కేసులు పెట్టారో, వేధించారో, తమ నాయకుడిని భయంకరంగా బూతులు తిట్టారో, తమ నాయకుడు కుటుంబాన్ని అవమానించారో ఆ వైసీపీ నేతలు ఇప్పుడు కూడా స్వేచ్ఛగా తిరుగుతున్నారు, ఇప్పుడు కూడా తిరుగుతున్నారు కేసులుండి కూడా. ఎందుకు వాళ్ళని అరెస్ట్ చేయట్లేదని ఒక ఫీలింగ్. వైసీపీ పాలనలో అరాచకాలు చేసిన వాళ్ళు వచ్చి మళ్ళీ మా భుజాల మీద కూర్చున్నారు అనేది ఒక ఫీలింగ్. దీని అంతటి కారణం అనేక ప్రాంతాల్లో ఎమ్మెల్యేలు. గతంలో 2014-19లో కూడా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేయకపోలేదు, అభివృద్ధి చేశారు, అమరావతిని తీసుకొచ్చారు, పోలవరాన్ని 72% పూర్తి చేశారు, వైజాగ్ ఇండస్ట్రీస్ తీసుకొచ్చారు, రాయలసీమకి సెల్కాన్ లాంటి కంపెనీలు, మొబైల్ కంపెనీలు తీసుకొచ్చారు, సోలార్ విద్యుత్ ప్లాంట్లు తీసుకొచ్చారు కర్నూలుకి, అనంతపురానికి కియా ఫ్యాక్టరీ తీసుకొచ్చారు. అప్పుడు కూడా పెన్షన్ పెంచారు, 2000 3000 చేశారు.
చూస్తాం అంతర్గత ప్రజాస్వామ్యం అని. బట్ ఇప్పుడేంటి ఇక్కడ 164 మంది ఎమ్మెల్యేలతో గెలిచిన కూటమి ప్రభుత్వం, 98% స్ట్రైక్ రేట్తో గెలిచిన కూటమి ప్రభుత్వం చెప్పినట్టల్లా అధికారులు ఎందుకు వినరు? అంటే ప్రతిపక్షం మళ్ళీ వస్తుందేమో అనే ఫీలింగా? అవకాశం ఉందా? అవకాశం ఎమ్మెల్యేలు కల్పిస్తున్నారా? చంద్రబాబు నాయుడు గారు పొద్దున్న అనంతపురంలో ఉండి, మధ్యాహ్నం అమరావతిలో ఉండి, సాయంత్రం విదేశాలు వెళ్ళి పెట్టుబడుల ఆకర్షణ కోసం తీసుకొచ్చి, ఈ ఉన్న కొద్ది రోజుల్లోనే బుడమేరు లాంటి వరదలు ఎదుర్కొని, ఇదిగో అతిపెద్ద మొంథా తుఫాన్లు ఎదుర్కొని, ఓ పక్క చితికిపోయిన ఆర్థిక వ్యవస్థని పట్టాలెక్కిస్తూ, మరో పక్క పరిశ్రమలు తీసుకొస్తూ, బ్రాండ్ ఇమేజ్ బిల్డ్ చేస్తూ, పైన మోదీ గారితో కేంద్రంతో సమన్వయం చేసుకుంటూ పరిశ్రమలు తీసుకొస్తూ, ఇక్కడేమో ప్రతిపక్షం చేసే కుట్రలు, ఫేక్ న్యూస్ని ఎదుర్కొంటూ తిరుగుతున్నా పార్టీకి సంబంధించి ఎందుకు అసంతృప్తి? ఎమ్మెల్యేలు ఎవరిని ఓన్ చేసుకుంటున్నారా? తిరుమల తిరుపతి దేవస్థానం మీద ప్రతి నిత్యం ఫేక్ ప్రాపగండా చేస్తుంటారు. ఒక ఎమ్మెల్యే వచ్చి మాట్లాడతాడా? ప్రతి నిత్యం చంద్రబాబు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద కులాల మధ్య కుంపట్లు పెట్టి, కమ్మ కాపు మధ్య చిచ్చులు పెట్టి, లేని ఫేక్ వీడియోలు తీసుకొచ్చి, ఎక్కడెక్కడో జరిగినవన్నీ తీసుకొచ్చి బహిరంగంగా అరాచకంగా ఒక ప్యాటర్న్ ఫాలో అయ్యి కులాల మధ్య, ప్రాంతాల మధ్య, మతాల మధ్య చిచ్చులు పెడుతూ చెలరేగిపోతుంటే ప్రతిపక్షం, 11 సీట్లున్న ప్రతిపక్షం, 164 సీట్లున్న కూటమి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎందుకు బయటకు వచ్చి మాట్లాడరు? పార్టీ కమిటీలు లేవు, మాకెందుకు? ఆల్రెడీ పార్టీ కమిటీలో ఉన్న వాళ్ళకి చైర్మన్లు పదవులు వచ్చాయి, మనకెందుకు? ఇక ఎప్పుడు చూసినా చంద్రబాబు నాయుడు గారు లేకపోతే లోకేష్ గారు, వీళ్ళే రియాక్ట్ అవ్వాలి. మరి మీ సంగతి ఏంటి? మీరేం చేస్తున్నట్టు? రాష్ట్ర కమిటీలు ఎప్పుడు వేస్తారు? పదవులు వస్తాయా? అదొక ఇది. ఎస్, రాష్ట్ర కమిటీలు వేస్తానంటున్నారు లండన్ నుంచి రాగానే. రేపు రాత్రి లండన్ వెళ్తున్నారు, 4 రోజుల పర్యటన. లండన్ నుంచి వచ్చిందా జిల్లా అధ్యక్షులు రాష్ట్ర కమిటీలు వేస్తానంటున్నారు. పార్టీ బలంగా ఉంటే కదా ప్రభుత్వం వచ్చేది. చంద్రబాబు నాయుడు గారు 2020 విజన్ ఇచ్చారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి 99లో. హైటెక్ సిటీలు అవి నిర్మాణం చేశారు, లక్షలాది ఉద్యోగాలు వచ్చాయి. రాష్ట్రానికి 2020 విజన్ ఇచ్చారు. ఇదిగో 2020 విజన్ ఇప్పుడు దుర్గం చెరువు ఫ్లైఓవర్ మీద తీగల వంతెన మీద నుంచి చూస్తే కనిపిస్తుంది, అబ్రాడ్ లాగా ఉంటుంది హైదరాబాద్ నగరం. 99లో ఇచ్చారు 2020 విజన్. బట్ 2004కి పార్టీ విజన్ ఇచ్చారా? ఇవ్వకపోవడం వల్లే కదా 2004లో ఓడిపోయింది పార్టీ. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఇండియాకి 2047 విజన్ ఇస్తున్నారు, 2047. బట్ 2029 పార్టీ విజన్ ఏది? రాష్ట్రానికి vision okay, party vision, party ఎమ్మెల్యేలు నాయకులు పార్టీని ఓన్ చేసుకుంటున్నారా? మనకెందుకు?